బాలోత్సవం 5వ సంబరాలు పూర్తయిన తర్వాత అక్కడున్న కలిసి వచ్చినటువంటి పెద్దలు కైకలూరులో ఈ 2025లో బాలోత్సవం నిర్వహిస్తామని చెప్పారు. భీమడోల్లో బాలోత్సవం నిర్వహిస్తామని చెప్పారు. బాలోత్సవం నిర్వహణలో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అండి, ఈ బాలోత్సవం చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ కలిసి చేసుకునేటువంటి ఒక సంబరం, ఒక పండగ, ఒక వేడుక. పెద్దలు నిర్వహిస్తారు, పిల్లలు అభినయిస్తారు. వాళ్ళ యొక్క ఆనందం కోసం పెద్దలు చేసేటువంటి ప్రయత్నం ఈ బాలోత్సవం. ఈ రోజున బాలోత్సవాలు తెలుగు రాష్ట్రాల్లో 50 వరకు కేంద్రాల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ బాలోత్సవాల్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే స్కూల్స్లో చదవటం, గుర్తుపెట్టుకోవడం, రాయడం, ఈ మూడు నేర్పుతున్నారు. సృజనాత్మకత, మంచి ఆలోచన విధానం, ఈ రెండు కూడా చాలా అవసరం సమాజానికి. ఇవాళ సమాజంలో అనేక రకాల పనులు కావాలి. ఆ పనులు భావి పౌరుల నుంచే నెరవేర్చబడాలి. వాళ్ళకు అలవాటు రావాలి. కళాకారులు కావాలి, రచయితలు కావాలి, చిత్రకారులు కావాలి, పాటలు పాడేవాళ్ళు కావాలి, మాట్లాడేవాళ్ళు కావాలి, ప్రశ్నిస్తే సమాధానం చెప్పేవాళ్ళు కావాలి. అందరూ కలిపి ఓ సృజనాత్మక సమాజాన్ని మనం నిర్మించుకోవాలి. ఆ నిర్మాణం పిల్లల ద్వారానే సాధ్యమవుతుందనేది ఈ బాలోత్సవం యొక్క ఉద్దేశం.